ఈ వీడియోలో మనం ఆనపకాయ బర్ఫీ తయారు చేయ విధానం చూద్దాం. ఆనపకాయ సగం ముక్క, క్యారెట్లు మూడు, ఐదు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ కారం, శనగపిండి రెండు పెద్ద స్పూన్లు, ఒక కప్పు వరిపిండి, సన్నగా తరిగిన కొత్తిమీర ఒక కప్పు, ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు. తురుముకున్న ఆనపకాయ నుంచి ముదిరిన ఆనపకాయ గింజలు తీసేయండి. మనం రెడీ చేసుకున్న పదార్థాలన్నీ ఆనపకాయ తురుములో వేసి కలపండి. కలిపిన ముద్దని ఒక అరగంట నాననివ్వండి. గ్యాస్ వెలిగించి పెనం పెట్టి, పెనం వేడెక్కాక చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని మనకు కావాల్సిన సైజులో కాల్చండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ బర్ఫీ రెడీ.